హలో అండి అందరికీ అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఒక మంచి మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చానండి. ఇక అది లేట్ చేయకుండా ఆ రెసిపీ ఏంటంటే గోంగూర చికెన్ ఫ్రై అయితే చేద్దాం అనుకుంటున్నానండి ఈరోజు. ఇక మా వారైతే మార్నింగ్ తెచ్చారనమాట చికెన్ అయితే ఒక ఒక అర కేజీ అయితే తెప్పించాను అనమాట. ఇక ఒక అర కేజీ చికెన్లో ఈరోజు నేను గోంగూర వేసి ఫ్రై అయితే చేస్తానండి. గోంగూర చికెన్ ఫ్రై అనమాట ఈరోజు. సో నా స్టైల్లో నా పద్ధతిలో మేము ఎలా చేసుకుంటామో ఇది ఈరోజు మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. సో ఇకైతే మన గోంగూర చికెన్ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు ఏంటంటే, ఫస్ట్ ఇదిగోండి ఒక మూడు కట్టలు నేను గోంగూర శుభ్రంగా చక్కగా అన్నీ తెంపేసేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. అలాగే చికెన్ కూడా అండి, ఇదిగోండి చికెన్ కూడా చక్కగా కడిగి పెట్టేసుకున్నాను అనమాట. అలాగే దానికి కావాల్సిన ఏంటంటే ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, ఒక నాలుగు ఐదు పచ్చిమిరపకాయలు, ఒక రెండు టమాటాలు, కొత్తిమీర, ఇవన్నీ చక్కగా శుభ్రంగా కడిగేసేసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ఇకైతే నేను మసాలాలు అనేవి నేను కర్రీ స్టార్ట్ చేసినప్పుడు నేను ఏమేమి వేస్తున్నాను అనేది మీరు చూసేసేయండి అనమాట. ఇకైతే చక్కగా చాలా స్పైసీగా అండి, చాలా ఎమ్మీగా ఈరోజు అయితే మనం చక్కగా గోంగూర చికెన్ ఫ్రై అయితే చేసుకుందాము. అది ఎలా చేసుకుంటానో ఏంటో తప్పకుండా వీడియో అంతా ఫుల్గా చూసేసేయండి అండి. కొంచెం కొంచెం చూసారనుకోండి మీకు అర్థం కాదనమాట. సో తప్పకుండా మీరు ఫుల్ వీడియో చూసేసేయండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది, మీరు చేసుకోవడం కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇకైతే మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక కర్రీ అయితే స్టార్ట్ చేసుకుందాము. ఆల్రెడీ లంచ్ టైం అవ్వస్తుంది టైము. ఇక సో ఇక కర్రీలోకి అయితే వెళ్ళ వెళ్ళిపోదామండి. కర్రీలోకి వెళ్ళే ముందు అందరికీ నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ప్లీజ్ అండి దయచేసి వీడియోని లైక్ చేయండి, అలాగే తప్పకుండా మీకు నచ్చితే షేర్ చేయండి, అలాగే తప్పకుండా కమెంట్ కూడా చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మీ ముందుకు తీసుకురావాలని చాలా ఆశపడుతున్నాను. సో ఆదరిస్తున్న వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటున్నాను. అలాగే చేయని వాళ్ళకి కూడా చాలా thanks అండి. నన్ను అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అంటే నేనేదో కొంచెము తక్కువ చేస్తున్నానేమో నాకు అనిపిస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ నేను మీకు మంచి కంటెంట్ ఇవ్వాలని ఆలోచిస్తానండి. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకైతే మనం లేట్ చేయకుండా కర్రీలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే బాండి వెలిగించి స్టవ్ వెలిగించేసుకుందాము, ఓకేనా? స్టవ్ అయితే వెలిగించేసేసి కళాయి అయితే పెట్టేసుకున్నాము. మనం కర్రీ ప్రిపేర్ చేసుకున్న కళాయి అనమాట ఇది. కళాయి అంటారు, బాండి అంటారు, పెనం అంటారు. ఇదిగోండి, అది వేడై వేడైన తర్వాత కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ వేడైన తర్వాత మనం ఆయిల్ అయితే వేసేసుకుందాము, ఓకేనా? కొంచెం నాన్ వెజ్ కాబట్టి ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఓకేనా? నేను మీకు చూపిస్తాను దగ్గర నుంచి. ఇదిగోండి, ఆయిల్ వేడవ్వాలన్నమాట, వేడవనిద్దాము, ఓకేనా? వేడైన తర్వాత ఏమేమి వేస్తాను, ఎలా వండుతాను అనేది చక్కగా చాలా ఎమ్మీగా వండుకుందాము ఈరోజు. ఫస్ట్ అయితే ఆయిల్ కాగనిద్దాము.
ఓకే అండి, ఆయిల్ అయితే హీట్ ఎక్కింది అనమాట. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఏమేమి వేసుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి, రెండు ఆలుకాయలు, ఒక మూడు లవంగాయలు, ఒక చించి చెక్క తీసుకున్నాను. ఇదిగోండి, ఇవైతే ఇప్పుడు మనం ఆయిల్లో వేసేసుకుందాము. అలాగే ఒక రెండు బిర్యానీ ఆకులు, ఓకేనా. అవి కొంచెం వేగిని అన్న అనుకున్నప్పుడు ఇదిగోండి ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా, రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. ఇవైతే వేసేసుకుందాం. ఇప్పుడు ఇవి బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలండి. చాలా బాగుంటుందండి ఫ్రై, చాలా బాగుంటుంది. కొంతమంది గ్రేవీ లాగా చేసుకుంటారు, కొంతమంది పులుసు లాగా చేసుకుంటారు. అలా అయినా చేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు చేసుకుంటారనమాట. మేమైతే ఇలా ఇష్టపడతాం, నేనైతే ఇలా ఇష్టపడతానండి. మా ఇంట్లో వాళ్ళు కూడా ఇలా ఫ్రై లాగా ఇష్టపడతారన్నమాట. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే ఫ్రై అవ్వాలి మనకి, ఓకేనా. ఉల్లిపాయలు ఫ్రై అవనిద్దాం, చాలా బాగుంటుందండి. ఉల్లిపాయలు అయితే ఫ్రై అవనిద్దామండి మనం చక్కగా. ఫ్రై అయిన తర్వాత ఏమేయాలో చూపిస్తాను. ఓకే అండి, మనకి టమాటాలు చక్కగా మగ్గినాయి అనమాట. ఇప్పుడు మనం దీంట్లోకి మనం వేసుకున్న టమాటాలు చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం దీంట్లోకి ఉప్పు పసుపు అయితే యాడ్ చేసుకుందామండి. పసుపు వేసుకుందాము. పసుపు ఎక్కువగానే వేసుకోండి కొంచెం. ఇదిగోండి పసుపు, ఇదిగోండి పసుపు, అలాగే సాల్ట్ అండి. సాల్ట్ వేసుకుంటున్నాను, కల్లుప్పు కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి సాల్ట్ ఒక స్పూన్ అయితే వేస్తున్నాను ఫస్ట్. తర్వాత మనం చూసి వేసుకుందాం. స్పూన్ వేసి కొంచెం వేస్తున్నాను. ఇవి కూడా ఇలా పెట్టేసేసుకుని ఒక్కసారి కలిపేసేసుకుందాము. హై పెట్టుకుందాం ఇప్పుడు, ఓకేనా. ఉప్పు పసుపు వేసి కలిపేసేసిన తర్వాత ఇదిగోండి పచ్చిమిర్చి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, కొంచెం పచ్చిమిర్చి ఎక్కువగానే వేసుకోండి. ఈ పచ్చిమిర్చి కూడా వేసేసేద్దాము. అలాగే కొంచెం కొత్తిమీర వేద్దామండి. ఇదిగోండి కొంచెం కొత్తిమీర వేద్దాము. వేసి చక్కగా కలిపేసేసుకుందామండి. కలిపేసేసుకొని మనం ముందే శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసేద్దాం ఇప్పుడు, ఓకేనా. ఇదిగోండి చికెన్ నేను శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఈ చికెన్ అయితే ఇప్పుడు మనం చక్కగా దీంట్లోకి వేసేసుకుందాము. ఎక్కువ తెప్పించలేను, ఒక అరకిలో తెప్పించాను అనమాట. మళ్ళీ హ్యాండ్ వాష్ చేసుకుందాము. చేసుకుని క్లాత్ శుభ్రంగా తుడిచేసుకొని ఒక్కసారి మనం ఇది కలిపేసేసుకుందామండి. ఇప్పుడు మనకి చికెన్ మగ్గాలన్నమాట. చికెన్ మగ్గిన తర్వాత మనం ఏం చేయాలో నేను నేను మీకు చెప్తాను.
మరీ సిమ్ చేసేయకుండా మరీ హై చేసుకో చేసేయకుండా ఒక మాదిరిగా ఫ్లేమ్ అనేది ఒక మాదిరిగా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మొత్తం శుభ్రంగా కలిపేసేసుకున్నాం కదా, కలిపేసేసుకొని మనము ఫ్లేమ్ తగ్గించేసుకుందామండి. తగ్గించేసుకొని మూత అయితే పెట్టేసుకుందాం దీని మీద. ఇది మూత అయితే పెట్టేసుకొని మగ్గనిద్దామండి చికెన్ని. గోంగూర అండి, కొంతమంది ఇప్పుడు నేను మీకు ఈ టిప్ కూడా చెప్తాను. గోంగూర సపరేట్గా మళ్ళీ ఆయిల్ వేసుకొని ఉప్పు పసుపు ఇవన్నీ వేసుకొని ఉడకబెడతా ఉంటారు. నేనైతే అలా చేయనండి, డైరెక్ట్గా నేను దాంట్లోకి వేసేస్తాను. అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇలా కూడా గోంగూర ఈజీగా ఉడికిపోతుంది అనమాట, ఎక్కువ టైం అనేది తీసుకోదు మనకి. సో ఇది కూడా నేను మీకు ఈరోజు చూపిస్తాను ఈజీ మెథడ్లో అయిపోయేలాగా, ఓకేనా? ఇప్పుడైతే మనం చికెన్ మగ్గనిద్దాము. చికెన్ బాగా మగ్గాలన్నమాట, ఓకే? సో ఓకే అండి, ఒక్కసారి చూసుకుందామా మన చికెన్ ఎంతవరకు వచ్చిందో. వావ్, దగ్గరగా చూపిస్తాను మీకు. ఇది బాయిలర్ కాదండి, ఇది పేరెంట్స్ అనమాట. అందుకని నేను చికెన్ కొంచెం ఎక్కువసేపు ఉడికించాలని చెప్పేసి అని అంటున్నాను. సో ఉడికిన తర్వాత మనం ఏం చేయాలని చూపిస్తాను. ఇదైతే కొంచెం ఇంకా కొంచెం మగ్గాలండి, మగ్గనిద్దాము, సరేనా? మగ్గనిచ్చిన తర్వాత ఏం వేయాలో నేను మీకు అది కూడా చూపిస్తాను. చూడండి మన చికెన్ ఎంత చక్కగా కనపడుతుందో. అంతేనండి, సింపుల్ సింపుల్గా చక్కగా ఇంట్లోనే మనం ఇలా కుక్ చేసుకుని తినొచ్చు అనమాట. చాలా బాగుంటాయి అనమాట వంటలు అనేవి. మన ఇంట్లో చేసుకున్న వంటలు చాలా హెల్దీ అనమాట. హెల్దీగా చేసుకుంటాము. ఓ ఎక్కువ ఏంటంటే మసాలాలు వేసేసుకొని భారీ భారీగా బాగా స్పైసీగా అలా తిన్నా ప్రాబ్లమేనండి. ఎందుకంటే మనం ఎంతవరకు తినగలమో అంతవరకే తినాలన్నమాట. మరీ స్పైసీగా చేసుకున్నా పిల్లలు తినలేరు, మనము తినలేము. ఇప్పుడు హెల్త్ కండిషన్ అందరికీ తెలుసు కదండి. ఈ రోజుల్లో చిన్న చిన్న పిల్లలకి గ్యాసులు, చిన్న చిన్న పిల్లలకి కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనమాట. సో అలా కాకుండా తక్కువ మసాలాలతో మనం తక్కువగా చేసుకుందాము. ఇప్పుడైతే మళ్ళీ చికెన్ మగ్గనిద్దామండి. ఇంకొంచెంసేపు చికెన్ మగ్గిన తర్వాత ఏం చేయాలని చెప్తాను, ఓకే? ఓకే అండి, ఒకసారి చూసుకుందామా? అసలు అరోమా వస్తుందండి, అసలు అద్భుతంగా ఉందన్నమాట. చాలా చాలా బాగుంది. వావ్, ఎక్సలెంట్ అండి. బాగా కలిపేసేసుకుందాము. ఒకసారి నేను మీకు దగ్గరగా చూపిస్తాను. అదిగోండి, చూసారా మన చికెను? ఇదిగోండి మన చికెన్ చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో, చాలా బాగుంది. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక్క గ్లాసు వాటర్ వేసుకుందాం, ఓకేనా? ఎందుకంటే మనకు చికెన్ మగ్గాలి కాబట్టి ఒక్క గ్లాసు వాటర్ అయితే వేసుకుందాం మనం. ఒక్క గ్లాస్ అంతే.
ఇదిగోండి ఈ గ్లాసు ఈ గ్లాస్ వాటర్ అయితే మనం వేసుకుందాము. చక్కగా మనకి చికెన్ కూడా చక్కగా అంతా ఉడికిపోతుంది. ఇదంతా మనకి వాటర్ అంతా మొత్తం అయిపోయిన తర్వాత మనం ఏం చేయాలనే చెప్తాను నేను మీకు. బాగా గుజ్జుగా వస్తుంది కదా, అప్పుడు చూపిస్తాను. చూపించి ఆ టైంలో మనం ఏ టైంలో గోంగూర వేసుకుంటే మనకి కర్రీ అనేది టేస్ట్ వస్తుంది అనేది మనకు అప్పుడు తెలుస్తుంది అనమాట. సో ఇప్పుడైతే మనం ఒక్క గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఇప్పుడైతే మళ్ళీ ఇంకోసారి కలిపేసేసుకొని మనం మూత పెట్టేసేసుకుందాం, ఉడకనిద్దాం. ఓకే అండి, ఒక్కసారి చూసుకుందాము అసలు కిచెన్ అంతా ఎంత మంచి వాసన వస్తుందో, ఎంత మంచి అరోమా వస్తుందో ఒకసారి చూడండి మీరే, ఎంత చక్కగా ఉడికిందో. సరే, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే గోంగూర వేసేసుకుందామండి. ఓకేనా? నేను గోంగూర చక్కగా ముందే కడిగి పెట్టుకున్నాను కదా, ఈ గోంగూర అంతటిని కూడా ఆకులు ఆకులతోనే వేసేసుకోండి. మనం చేసుకునేది గోంగూర చికెన్ ఫ్రై కాబట్టి గోంగూర కొంచెం ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ అదిరిపోతుందండి అసలు. కొంతమంది ఉడకబెట్టి పేస్ట్ లాగా వేస్తారు, నాకెందుకు అలా నేను అలా వేయనండి, నేను డైరెక్ట్గా గోంగూర వేసేస్తాను. ఇప్పుడు మనకి ఇది ఒక రెండు నిమిషాలు మగ్గింది అనుకోండి, మనం ఇలా మూత పెట్టేసేసేద్దాము కలపకుండా. మూత పెట్టేస్తే ఒక రెండు మూడు నిమిషాలు చక్కగా అది చక్కగా మగ్గిపోతుంది అనమాట. మగ్గిన తర్వాత మళ్ళీ మనం కలుపుకుందాము. సో మీరేం చేసుకున్నారో తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే మన వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మనకి కనీసం ఒక్క ఫిఫ్టీ ఒక యాభై లైక్స్ అన్నా వస్తే నా వీడియో ఇంకా కొంచెం మందికి షేర్ అవుతుందనమాట. ఈ విషయం మాత్రం మర్చిపోవద్దండి, తప్పకుండా లైక్ అనేది చేయండి. ఓకేనా? ఇప్పుడైతే కొంచెంసేపు మగ్గనిచ్చిన తర్వాత మనం కలుపుకుందాం. ఓకే, మగ్గనిద్దాం. చూద్దామా? చూసేద్దాం. వావ్, ఒకసారి కలిపేసేసుకుందామండి. ఇదిగోండి కలిపేసేసుకుందాము. మనకి బాగా దగ్గరగా వచ్చేసేయాలన్నమాట. ఇది నేను ఫ్రై అన్నాను కాబట్టి మనకి దగ్గరగా అయిపోతే బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ టైంలోనే మనం ఉప్పు కూడా ఒకసారి చూసేసుకుందాము. ఓకేనా? ఉప్పు కొంచెం వేసుకుందామండి ఉప్పు, ఎందుకంటే గోంగూర వేసాం కదా మనం. ఇదిగోండి ఇది వేద్దాము, ఒక అర స్పూన్ వేస్తున్నాను, ఇంకొంచెం లిటిల్ బిట్గా. ఇప్పుడు కలిపేసేసుకుందాం.
కలిపేసేసుకుందాము. ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. ఇంకొక నాలుగు మూడు నిమిషాలు మగ్గితే మన కర్రీ రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కొంచెం కొత్తిమీర వేసుకుందాము. నేను మీకు టేస్ట్ కూడా ఎలా ఉందో చూపిస్తాను ఈరోజు. మగ్గనిద్దామండి ఒక రెండు మూడు నిమిషాలు, ఓకేనా? ఓకే, మగ్గిన తర్వాత మనం చక్కగా టేస్ట్ కూడా ఎలా వచ్చిందో చూద్దాము. ఇంకొక నాలుగు మూడు నిమిషాలు మగ్గాలి, మగ్గనిద్దాం. మన కర్రీ అయితే ఇక లాస్ట్ స్టేజ్కి అయితే వచ్చేసిందండి. ఒక్కసారి చూసేసుకుందాము. బా అసలు చూపిస్తాను ఒకసారి చూడండి, అసలు ఎంత ఎమ్మీగా ఉందోనండి అసలు. ఆహాహాహా, టేస్ట్ అసలు ఎలా ఉంటుందో చూద్దాము. వ్యూ కూడా ఇస్తాను మీకు నేను. అయిపోయిందండి. మనం లాస్ట్కి మనం కొత్తిమీర అయితే వేసేసుకొని లాస్ట్ అండ్ ఫైనల్గా మనం కొత్తిమీర అయితే వేసేసుకొని ఇక స్టవ్ అయితే కట్టేసేసేద్దాము. ఈ కొత్తిమీర చక్కగా అంతా వేసేసుకుందాము. కొత్తిమీర లేకపోతే అసలు నేను ఇష్టపడండి కర్రీ చేయడం, అంత ఇష్టం అన్నమాట నాకు కొత్తిమీర వేయడం అంటే. కొత్తిమీర అంటే అదొక ఇష్టం అనమాట నాకు, అదొక ఎఫెక్షన్ అనమాట కొత్తిమీరతో నాకు. సో ఇదిగోండి మన కర్రీ అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. సో చాలా టెంప్ట్గా కూడా ఉందన్నమాట. సో ఇదిగోండి చూసారా, మన కర్రీ అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇక మనం స్టవ్ అయితే కట్టేసేసేద్దామండి. ఇక చక్కగా ఇక భోజనం పెట్టుకొని కర్రీ కూడా వేసుకొని టేస్ట్ ఎలా వచ్చిందో ఒకసారి అయితే నేను మీకు చూపిస్తాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి అండి, ఇది చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే మనం చక్కగా రైస్ పెట్టుకొని, ఓకేనా, స్టవ్ బంద్ చేసేస్తున్నాను. రైస్ కూడా పెట్టేసుకుందాం ఒకసారి. ఓకే, ఇప్పుడు నేను మన కర్రీ చక్కగా రెడీ అయిపోయింది కదా, కట్టేసేసాను స్టవ్. ఒక్క ఉల్లిపాయ కట్ చేసుకుందామండి. ఈ గోంగూర చికెన్ గోంగూర ఫ్రైలోకి ఉల్లిపాయ నంచుకుని తింటే ఎక్సలెంట్గా ఉంటుంది టేస్టు. ఓకేనా, మీ భోజనాలు అయినాయా అండి? ఇంక ఈరోజు మార్నింగ్ టిఫిన్ కూడా చేయలేదన్నమాట. సో ఇక ఒక్కసారి భోజనం చేయొచ్చులే అని చెప్పేసి అని. ఇదిగోండి ఉల్లిపాయ రెడీ. ఇప్పుడైతే నేను రైస్ పెట్టుకుంటాను.
ఓకే అండి, ఇదిగోండి రైస్ అయితే పెట్టేసేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే నేను కర్రీ వేసుకుంటాను. ఓకేనా? ఇదిగోండి కర్రీ ఇంకొక పీస్ వేసుకుందాము. దీని మీద మూత అయితే పెట్టేసేసుకున్నాము. ఓకేనా? అదిగో ఎమ్మి ఎమ్మి గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. గోంగూర చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నేను మీకు రివ్యూ కూడా ఇచ్చేస్తాను, టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్తాను. ఓకేనా? ఇప్పుడైతే మనం కలిపేసేసుకుందాము. కాలుతుందండి. ఒకటండి, నా దగ్గర పుదీనా అవైలబుల్గా లేదనమాట. మీ దగ్గర పుదీనా ఉంటే కంపల్సరీగా పుదీనా కూడా వేసుకోండి, టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. నేనైతే కొత్తిమీర బాగా వేసాను, అది మీరు చూశారు. అబ్బా వాసన అయితే ఫస్ట్ గుజ్జుతో కలుపుకొని తిని చూద్దాము, తర్వాత చికెన్తో కలుపుకొని తిని చూద్దాము. ఓకే, ఇదిగోండి. ఇప్పుడు మనం చికెన్తో కూడా చూద్దామండి ఒకసారి. కాలుతుందండి. ఇదిగోండి చూసారా, చికెన్ కూడా చక్కగా ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు మనం చికెన్తో కూడా చూద్దాము. ఇదిగోండి, ఎక్సలెంట్గా ఉందండి. నేను వీడియో కోసం చెప్పట్లేదు, నిజంగా చాలా బాగుంది అసలు. గోంగూర చూసారా, అసలు ఎక్కడైనా కనపడుతున్న గోంగూర మనం ఆ పేస్ట్ లాగా చేసే వేసుకోవాల్సినంత అవసరం ఏం లేదండి. ఇలా ఆకులు ఆకులుగా వేస్తే మనకు ఆ ఫ్లేవర్ కూడా తెలుస్తుంది అనమాట. ఓకేనా? అద్దరిపోయిందండి అంతే, మాటలేవు, మాటలు కూడా లేవు, అంత టేస్ట్గా ఉంది. మీరు కూడా ఇలాగే ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటని తప్పకుండా కమెంట్ అయితే చేయండి అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. నేనైతే భోజనం చేసేస్తాను. అందరికీ బాయ్ బాయ్ అండి, బాయ్ బాయ్.